హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు మరి, బాగున్నారా? ఈరోజైతే మన కొత్త ముచ్చట ఏంటంటే, అందరూ తెలంగాణ స్లాంగ్ తోటి ఫేమస్ అయిన వాళ్ళని చూస్తున్నా నేనైతే. కాకపోతే నాది మాత్రం తెలంగాణనే, కానీ నేను మాత్రం ఫేమస్ కాదు కదా. అసలు ఒక వ్యూ కూడా రావట్లేదంటే నా అర్థం చేసుకోండి నా భాష ఎట్లుందో. నేను మాట్లాడే విధానం చూసి నాకే సిగ్గేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో మరి తెలియదు. ఆంధ్ర వాళ్ళు మన స్లాంగ్ని యూజ్ చేసి ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు యూట్యూబ్లో. కాకపోతే నాది మాత్రం చెత్త అంటే చెత్త, హా చెత్త వస్తా అని అని అంటారు చూడు, అట్లా అయిపోయింది నా పరిస్థితి. ఎందుకంటే నాకు ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరికీ గవర్నమెంట్ జాబ్లు ఉన్నాయి. నేనా జాబ్కి వెళ్ళి ఇప్పుడు నాకు జాబ్ కూడా వస్తుందో రాదో కూడా అన్న డైనమాలనైతే నేనున్నాను. ఎందుకంటే అవి పోయి రాసినా కూడా ఎవరికి వస్తున్నాయో ఎవరికి పోతున్నాయో కూడా అర్థం కాని సిచ్యుయేషన్లో నేను ఉంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా అంటే బాగా బాధ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు జాబ్లు వచ్చిన వాళ్ళు మాట్లాడే ఇయ్యడానికి కూడా వెనుకడుగేస్తుందంటేనే అర్థం చేసుకోండి ఒకసారి. మన దగ్గర మనుషులకి ఇచ్చే వాల్యూ కంటే డబ్బుకి ఎక్కువ వాల్యూ ఉందని అని చెప్పేసి నాకైతే అర్థమైపోయింది. వాళ్ళు మాట్లాడకుండా మనం ఏం బ్రతకకుండా వాళ్ళ కోసం ఏదో ఇది అవ్వట్లే ఇవ్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే నాకు తోచిన వర్క్ జాబ్స్కు ట్రై చేసుకుంటూ ఇప్పుడు నాకు వెళ్ళి బయటికి వెళ్ళి చేసుకునేటంత ఉంది. కాకపోతే నా పిల్లల్ని పట్టుకోవడానికి ఎవ్వరు లేరు కాబట్టి కొంచెం అంతా ఆలోచిస్తున్నా. ఇప్పుడు ఒక బాబు అయితే కొంచెం పెద్దగా ఉండు, వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. పాపది ఉంది బాధ, అందుకని చెప్పేసి నేనైతే ఇదైతే స్టార్ట్ చేసినాను. ఇది యాక్చువల్గా అసలు ఎప్పుడో స్టార్ట్ చేసినాను. దీంట్లో నాకు ఇంకా దీని నుండి అయితే నాకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇంకా రావట్లేదు అని అంటే నా దురదృష్టం అనుకోవాలి. నాకంటే ఎన్నుకున్న వాళ్ళందరూ మంచి మంచి పొజిషన్స్కి వెళ్తుండ్రు. కాకపోతే నేను మాత్రం ఇక్కడనే ఉన్నా. ఏం చేద్దాం, ఏం చేయలేను నేనైతే. కాకపోతే ఓపిక మాత్రం కావాలి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఓపిక కావాలి. ఎందుకంటే దీంట్లో ముందుకెళ్ళాలని అంటే ఇప్పుడు అర్థమవుతుంది. నేను చేసిన మిస్టేక్స్ అన్నీ నాకు గుర్తొస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఫేస్ చూపించుకోకుండా చేసే పెద్ద మిస్టేకే అది అయిపోయింది నాకు. అది యాక్చువల్గా అసలు నా ఛానల్ కాదేమో అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఇప్పుడు ఆ ఛానల్ని రికవరీ చేసుకుందామన్నా కానీ అవుతుందో కాదన్న ఒక్క బా భయం అవుతుంది. అయితే దేవుడి దయ వల్ల మంచిగా ఉంటుండ అనుకుంటున్నా కానీ వీళ్ళు టెక్ ఛానల్ వాళ్ళకు అప్రోచ్ అయినా కానీ వాళ్ళు అయితే మనీ అడుగుతుండ్రు. మనం ఉన్న పొజిషన్లో మనీ ఇచ్చి మళ్ళీ బ్యాక్ తీసుకునేటంత మేబీ ఫ్యూచర్లో ఆలోచించుకోవాలి నాకు తెలిసి, చూస్తా అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నా కష్టానికి ఇప్పుడు నాకెందుకు ఇప్పుడు అర్థమవుతుందంటే ఈ ఛానల్లో నేను ఇన్ని వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ రావట్లేదంటే నేను ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు ఫ్రెండ్స్. అసలు ఘోరంగా అంటే ఘోరంగా బాధ అనిపిస్తుంది. ఇది నేను ఎందుకు ఇంత బాగా దగ్గరికి తీసుకు అంటే మనసుకు తీసుకుంటున్నానంటే మేమున్న పొజిషన్కి మాకు కొంచెమైనా తోడవుతుంది అని అన్న ఒక్క ఉద్దేశంతో ఒక్క ఇంటెన్షన్ తోటి అయితే నేను దీనికైతే చేస్తున్నాను, వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు మా ఆయన్ని తీయమంటేనా తీయడు, ఎందుకంటే నువ్వు నేను తీసిన వీడియో నీకు నచ్చదు అని చెప్పేసి తీయడు. నేనే ఒక చేతితోటి వీడియో తీసుకోవాలి, ఒక చేతితోటి వంట చేసుకోవాలి, అట్లా చేసుకుంటాను. యాక్చువల్గా ఎక్కడైనా కానీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక్క తట కూడా తీయడు. తీయమన్నా కూడా చిన్నది ఒక టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ కంటే అంతకంటే ఎక్కువ కూడా తీయడు. అంత తీసుకొని నేనేం చేసుకోవాలా, అది ఆయనతో తీసుకునే బదులు సప్పుడా కూకున్న అయిపోతానని యాక్చువల్గా అసలు మోస్ట్ అంటే నేను తీయను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా కూడా. ఆ సెల్ఫీ స్టిక్ ఉండే సెల్ఫీ స్టిక్ కూడా మా బాబు అయితే ఇరగ్గొట్టేసిండు. ఇంకేముందిగా ఇక చేతే సెల్ఫీ స్టిక్ అయిపోయింది. దీంతో ఇక ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఎవరికో వాళ్ళకందరికీ జాబ్స్ ఉన్నాయి, నాకు జాబ్ లేదు అన్న ఒక ఎక్కడనో ఒక బాధనైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అందరు మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళి వాళ్ళ మీద ఏడుపు అనేది అయితే కాదు, కాకపోతే నాకు అదృష్టంలో లేదు కాబట్టి అట్లనే అనుకుంటా. నేను ఎవరిని కూడా కించపరిచేలాగానైతే నేను మాట్లాడట్లేదు. నా రాతలో లేనప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు అని అంతే అనుకుంటా తప్ప ఇంకేం కూడా లేదు ఫ్రెండ్స్. అంతే. ఇక దరిద్ర దేవత అనేది నా నెత్తి మీద మస్తు అంటే మస్తు సిస్ట్ వేసుకొని కూర్చుంది. ఇక దానికి ఎవరు ఏం చేస్తారు, ఎవ్వరు ఏం చేయరు. కాకపోతే మన తెలంగాణ లాంగ్వేజ్ని యూజ్ చేసుకొని ఎందరో ఫేమస్ అవుతున్నారు. కాకపోతే నేను మాత్రం మన తెలంగాణ వాళ్ళకే నచ్చట్లేనేమో నాకు తెలిసి. అందుకని ఇంకా నాకైతే ఇంకా ఎలాంటిది కూడా ఇది అవ్వట్లేదు. అంతే, జస్ట్ ఫర్ జోకింగ్ అంతే తప్ప ఇంకేం లేదు. నాది కొంచెం స్లాంగ్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది నాకు తెలిసి, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కడనో బాధ అనిపిస్తుంది. కాకపోతే మనకు ఓపిక కావాలి. ఓపికతోటి ఉంటేనే కష్టాలు అందరికి వస్తాయి. నాకేం కొత్తగా కాదు, కానీ ఇప్పుడున్న దానికైతే కొంచెం బాధ అనిపిస్తుంది. మనకి ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. పిల్లలకు కూడా మంచి పొజిషన్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నా కాబట్టి కొంచెం ఎంత ఇబ్బంది అయినా కూడా పర్లేదు, ముందుకెళ్ళాలి. ఇంకా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూడండి, లైకులు కూడా ఇవ్వండి ప్లీజ్. లైక్లు అయితే ఇవ్వట్లేరు, లైక్లు ఇవ్వకపోతే ఎట్లా ఫ్రెండ్స్? నాకు ఇంకా కొంచెం మందికైనా వెళ్తుంది. Thank you.